నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సాధారణ బదిలీలపై ప్రభుత్వం ఇచ్చిన జీవో మేరకు అమలు చేయాలని డీఎంఈకి వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చానని, ఈ జీవో అమలు చేస్తే హైదరాబాద్ సిటీలో పనిచేస్తున్న వైద్యులు జిల్లాలకు, జిల్లాలలో పనిచేస్తున్న వాళ్ళు హైదరాబాద్కు నలభై శాతం మేర బదిలీలు జరుగుతాయని, ఈ బదిలీలను అడ్డుకునేందుకు డాక్టర్ పల్లం ప్రవీణ్ కుమార్, బొంగు రమేష్ రాథోడ్, వినోద్ కుమార్లు కుట్ర చేస్తున్నారని, తెలంగాణ ప్రభుత్వ వైద్యుల సంఘం నాయకులు తనపై దాడి చేశారని, తాను డీఎంఈకు వినతి పత్రం ఇవ్వకుండా తనను అడ్డుకొని తనపై దాడి చేశారన్నారు. దాడికి పాల్పడిన నలుగురు వైద్యులపై చర్యలు తీసుకునేంత వరకు తాను డీఎంఈ కార్యాలయం ముందే బైఠాయిస్తానని డాక్టర్ శేఖర్ తెలిపారు.
మెడికల్ మెడికల్ గుండాలను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. మెడికల్ గుండాలని, డాక్టర్ గుండాలని, డాక్టర్ గుండాలని, పది సంవత్సరాల నుండి గుండాయిజం చేసే డాక్టర్లని, పది సంవత్సరాల నుండి గుండాయిజం చేసే డాక్టర్లని, ఆ డాక్టర్ల మీద ఈ ప్రేమి గారైన యాక్షన్ తీసుకోకపోతే ఈ రోజు నుండి నేను ఇక్కడనే ఆమరణ నిరాహార చేస్తాను. అంటిల్ డెత్. నాకు జరిగిన అవమానాన్ని నాకు చచ్చిన తర్వాతనే పోతుంది, నా మరణం తర్వాతనే పోతుంది. నేను ఇప్పుడు నేను స్పష్టంగా చెప్తున్నా, డాక్టర్స్ లోకానికి చెప్తున్నా, నాకు చాలా అవమానం జరిగింది. ఈ అవమానాన్ని నేను భరించలేను. నేను ట్రాన్స్ఫర్స్ ని జనరల్ ట్రాన్స్ఫర్స్ ని ట్రాన్స్పరెంట్ గా చేయండి అని వచ్చి చెప్పినందుకు గూండాల్లాగా నా మీద దండయాత్ర చేసిండ్రు. దాదాపు దాదాపు యాభై ఏడు మంది యాభై ఏడు మంది నా నా మీద దండయాత్ర చేసిండ్రు. ఈ యాభై ఏడు మందిలో నాయకత్వం వహించే నలుగురు డాక్టర్స్ నా పైన పడి నా పైన పడి గిచ్చడము, అన్ని కొట్టడం చేసిండ్రు. ఈ అవమానాన్ని నేను భరించలేక నేను ఈ రోజు నుండి హంగర్ స్ట్రైక్ కూడా దిగుతాను. ఫస్ట్ పోలీస్ కేసు పెడతాను. పోలీస్ కేసు తర్వాత డాక్టర్ బొంగు రమేష్ అనే గుండా, డాక్టర్ వినోద్ అనే గుండా, డాక్టర్ రాథోడ్ అనే గుండా, ఈ నాలుగు భూపెందర్ రాథోడ్ అనే గుండా, ఈ నలుగురు గుండాలు నా పైన దండయాత్ర చేసి ఇష్టమున్నట్టు కొట్టి ఇష్టమున్నట్టు బిహేవ్ చేస్తున్నారు. నాకు వాక్ స్వాతంత్రం లేకుండా నాకు కూడా జనరల్ ట్రాన్స్ఫర్స్ కావాలి, మాకు న్యాయం జరగాలని డిఎంఈ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాం. ఈ రిప్రజెంట్ రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్లకు వాళ్ళ వాళ్ళు చేసే అవినీతికి, వాళ్ళు పది సంవత్సరాలు తీసే వాళ్ళ దౌర్జన్యాలకి పరాకాష్ఠగా ఉందని ఈ రోజు నా మీద దండయాత్ర చేసిండ్రు. నా మీద నా నా మీద గుండాయిజంగా చేసిండ్రు. వాళ్ళలో పది సంవత్సరాలు ఇష్టారాజ్యంగా ఏలిండ్రు, ఇష్టారాజ్యంగా దండయాత్రలు చేసిండ్రు, ఇష్టారాజ్యంగా దౌర్జన్యాలు చేసిండ్రు. ఒక డాక్టర్స్ మీద, ఆఫీసర్స్ మీద.
అదే ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా చేద్దామని ప్రయత్నిస్తున్నారు. దయచేసి సీఎం గారు మా ఆక్రందనను చూడండి, మా బాధను చూడండి. మీరు జనరల్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చినందుకు మేము సంతోషపడ్డాం. మీ మా సంతోషాన్ని కూడా అడ్డుకట్ట వేయడానికి ఒక యాభై ఏడు మంది గుండాలు తయారయ్యి అసోసియేషన్ పేరు మీద తయారయ్యి ఈ రోజు నా మీద దండయాత్ర చేసిండ్రు, నా నా మీద దాడికి దిగిండ్రు. ఈ దాడిని సభ్య సమాజం ఖండించాలి. తెలంగాణ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజాస్వామిక వాదులందరూ ఖండించాలి. ఏదైతే పల్లం ప్రవీణ్ గూండానో ఆ గూండాను ఇక్కడ నుండి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసే వరకు ఆ పల్లం ప్రవీణ్ ని, ఆ వినోద్ని, ఆ యొక్క బొగ్గు రమేష్ ని, రాథోడ్ని, నలుగురిని సస్పెండ్ చేసే వరకు నేను ఇక్కడనే హంగర్ స్ట్రైక్ చేస్తాను. ఈ రోజు పోలీస్ కేసు పెడతాను. పోలీస్ కేసు వచ్చిన తర్వాత నేను ఇక్కడనే ఈ ఆఫీస్ ముందే నాకు న్యాయం జరిగే వరకు, వాళ్ళని అరెస్టు చేసే వరకు నేను హంగర్ స్ట్రైక్ కూర్చుంటాను ఈ రోజు నుండి.